అటువంటిది ఇక్కడ వచ్చి కూర్చుని కూడా తెల్లవారు పది ఆడపిల్లలు చాలా మంది చూశారు, చాలా మంది హరాస్ చేశారు, టీచ్ చేశారు. ఇంతకుముందు గతంలో జరిగాయి చాలా విషయాలు కూడా మీరు దృష్టి తెలుసు. కాబట్టి ఒక మంచి సేఫ్టీ ప్లేస్ మీ భవిష్యత్తు కోసం, మీ అభివృద్ధి కోసం, మీ పురోభివృద్ధి కోసం ఈ రోజు గతంలో మనము ఒక పదహైదు రోజుల కిందటే అరకు కాఫీ, అది పట్టణ, అది రూరల్, this is urban. కాబట్టి దీన్ని నెప్మా అంటారు. ఈ నెప్మా ద్వారా ఉపాధి కలగాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేశాం. ఇది పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. దీని ద్వారా ఉపాధి కలగాల. ఎవరైతే మహిళలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పొదుపు లక్ష్మి మహిళలకు నెప్మా ద్వారా వారి క్యాంటీన్ పెట్టుకొని దీని ద్వారా డెవలప్ కావాలి వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళతో పాటు ఇక్కడ పనిచేయడానికి కూడా కనీసం ఐదు ఆరు మందికి, ఎనిమిది మందికి, పది మందికి ఉపాధి కలుగుతుంది. Twenty two seven into twenty four అంటే. కాబట్టి ఈ రోజు మంచి స్థలం, మేజర్గా స్థలం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్థలం బ్రహ్మాండమైన స్థలము, ఇటువంటి స్థలం దొరకదు. ఈ స్థలంలో పెట్టినందుకు ముఖ్యంగా కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, వారి బృందం ఎవరైతే కలెక్టర్ గారి బృందం ఉందో వారికి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తాను. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు దీన్ని మన క్వాలిటీని బాగా పెంచి మంచి క్వాలిటీ, ఇప్పుడు మనకి ఏదో రకంగా అయితే టిఫిన్ పెట్టారో అదే రకంగా క్వాలిటీ టిఫిన్ పెట్టి భోజనాలు కూడా మంచి భోజనం పెట్టి మధ్యాహ్నం కానీ రాత్రి కానీ మీరు డిన్నర్, లంచ్ కానీ డిన్నర్ కానీ బాగా ఏర్పాటు చేసి దీన్ని అభివృద్ధి చేసుకోండి. మీరు ఇక్కడ ఇక్కడ ఫలానా హోటల్ పోతే బాగుంటుంది అని చెప్తే ఊర్లో నుంచి కూడా వచ్చేసి తింటారు. మీకు అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఇక్కడ మీకు గతంలో కూడా నాకు తెలిసినంత వరకు హైవేలో కూడా ఒక హోటల్ ఉండే, నేను స్వయంగా వచ్చి ఇడ్లీ తినిపోతా ఉంటే మంచి బ్రహ్మాండమైన ఎక్కువ ఇడ్లీ భోజనం ప్రతిదినమ్మ మంచి నెయ్యి మిరపొడేసి ఇస్తున్నాడు. ఆ రకంగా మీరు క్వాలిటీని పెంచుకొని మీ అభివృద్ధి మీ చేతుల్లో ఉంది. మీరు దీన్ని బాగు చేసుకుంటారు, చెడగొట్టుకుంటారు, దీన్ని బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చారు. ఇంపార్టెంట్ స్థలం, ఇటువంటి స్థలం దొరకనే దొరకదు కొన్ని వేలు వేలు. కాబట్టి ఈడ కలెక్టర్ బంగ్లాకు చాలా మంది రోజు కొన్ని వందల మంది, వేల మంది వస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆ హోటల్ అక్కడ ఇచ్చాం, అది బాగా ఇంప్రూవ్ అవుతా ఉంది, ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. దాని రోజుకు ఇరవై వేల రూపాయలు జరుగుతా ఉంది. ఇది కనీసం ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు జరగాల. దానికి ఆస్కారం కలిగించుకొని మీరు ప్రజల్లో ఒక మంచి హోటల్ ఉంది ఇక్కడ అని చెప్పి కొన్ని టౌన్లో పెట్టారు. ఆ మంచి టిఫిన్ హోటల్, అదేదో మంచి పేరు సురభి అని పెట్టారు, ఒక మంచి పేరు వచ్చింది దానికి. ఆ రకంగా దీన్ని కూడా రావాలని చెప్పి దీనికి కూడా ఒక మరీ ఎక్కువ ధరలు పెట్టి పెంచకుండా సామాన్యుడికి అందుబాటులో ఉండేట్టు పెట్టి మీరు మీ సేవ ఈ సేవలు కలెక్టర్ గారు మా ప్రత్యేకంగా వారికి ఈ స్థలం కేటాయించినందుకు నేను పేరు పేరున కలెక్టర్ గారికి, జేసీ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇది కూడా మా నంద్యాల వారికి ఉపాధి కలగాల, పెద్ద అభివృద్ధికి రావాలనేది మా కోరిక. Thank you. నేను ఎక్కువ మాట్లాడితే
అందరికీ నమస్కారం.
టీవీ.
మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేర రూరల్ అండ్ అర్బన్ లో ఉండే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి లైవ్లీహుడ్స్ బాగా ప్రమోట్ చేయాలి, వాళ్ళని లక్షాధికారులుగా తయారు చేయాలి, అలాగే వాళ్ళ జీవన ప్రమాణాలు ఉన్నతంగా ఉండాలి అన్న ఆలోచన మేర అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మన నంద్యాల ఎస్హెచ్జి గ్రూప్స్ కి లైవ్లీహుడ్ యాక్టివిటీస్ ప్రమోట్ చేసే భాగంలో మనం గత వారం అరకు కాఫీని మనము రూరల్ డిఆర్డిఏ గ్రూప్ ద్వారా మనము ఏర్పాటు చేసుకున్నాం. అది చక్కగా రన్ అవుతుంది. ఈ వారం మనం ఈ రోజున మెప్మా ద్వారా తృప్తి క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేశాము. వీరు చక్కగా ఈ తృప్తి క్యాంటీన్ ని రన్ చేసి మంచి లాభాల్లో వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. టీం అందరికీ కూడా విష్ చేస్తూ ఉన్నాను. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ కూడా చాలా సపోర్ట్ మన జిల్లాలో డిపార్ట్మెంట్ ద్వారా అందిస్తాము. రిమైనింగ్ బ్యాంకర్స్ లోన్ ద్వారా కూడా అందిస్తాం. కాబట్టి మిల్లెట్స్ కి ఎక్కువ ప్రాసెసింగ్ అవకాశం ఉంది. చాలా మంది మన గ్రూప్ మెంబర్స్ ఎవరున్నారో వారు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ టీం అందరికీ కూడా విష్ చేస్తూ ఉన్నాను. Thank you.
అండి. ఈరోజు ఇక్కడ నంద్యాల కలెక్టరేట్ ప్రాంగణంలో మనం తృప్తి క్యాంటీన్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. Actually is a very prime location. మనకి ఏదైతే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో కలెక్టరేట్ కి, అక్కడ ఒక six cents within the collectorate premises కేటాయించి, ఆ కేటాయించిన స్థలంలో మెప్మా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇవాళ తృప్తి క్యాంటీన్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇది ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.